మత సామరస్యం, సోదరభావంతో పండుగలను జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ కోరారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో మంగళవారం రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలోని అన్ని వర్గాల మత పెద్దలతో గణేష్ చతుర్దశి, మిలాదున్ నబీల పండుగల దృష్ట్యా శాంతి సంక్షేమ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రతి పండగ ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరుపుకోవాలన్న సదుద్దేశంతో అన్ని మతాల పెద్దలతో పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశామన్నారు. గత సంవత్సరం రామగుండం కమిషనరేట్ పరిధిలోని 4253, మంచిర్యాల జోన్ పరిధిలో 1981, పెద్దపల్లి జోన్ పరిధిలో 2272 వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంవత్సరం వినాయక విగ్రహాల ఏర్పాటు పెరిగే అవకాశం ఉందన్నారు. వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకునేవారు అన్ని వివరాలతో సంబంధిత పోలీస్ స్టేషన్లో సంప్రదించి తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని అన్నారు. నమోదు చేసుకున్న వాటి వివరాల ఆధారంగా ఆన్లైన్ చేయడం, విగ్రహాలకు జియో ట్యాగింగ్ చేయడం చేస్తామని, నిమజ్జన సమయంలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా శోభయాత్ర సాఫీగా సాగేలా రూట్ మ్యాప్ ఏర్పాట్లు పర్యవేక్షిస్తామన్నారు. గణేష్ మండపాల వద్ద నిర్మాణ కమిటీలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, నిరంతర నిఘా ఉంటుందని, విద్యుత్ షార్ట్ సర్క్యూటు, అగ్ని ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ట్రాఫిక్కు ఎటువంటి అసౌకర్యం కలగకుండా 24x7 నిరంతరం ప్రతి విగ్రహం వద్ద ఇద్దరు తప్పనిసరిగా ఉండాలన్నారు. పాయింట్ బుక్ ఏర్పాటు చేస్తామని, బ్లూ కోట్స్, పెట్రోల్ కార్ వారు చెక్ చేయడం జరుగుతుందన్నారు. తప్పనిసరిగా విద్యుత్ శాఖ వారి అనుమతి తీసుకోవాలని, అనుమతి లేకుండా మండపాలకు విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేయకూడదన్నారు. విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రాంతాల చుట్టుపక్కల నిమజ్జనం వెళ్లే దారులలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలాగా ముందుగానే చూసుకోవాలన్నారు. కొంతమంది సోషల్ మీడియాల ద్వారా అసత్య ప్రచారాలు, పుకార్లు, ఇతర మనోభావాలు దెబ్బతినేలా పోస్టులు పెట్టే అవకాశం ఉందని, ప్రజలు వాటి పోస్టులను చూసి సంయమనం పాటించాలని, నిజమా అబద్ధమా అని స్థానిక పోలీస్ వారిని అడిగి తెలుసుకోవాలని అన్నారు. అలాంటి ఇబ్బందులు తలెత్తిన వెంటనే dial 100, commissionerate toll free number 8712656597 లేదా స్థానిక పోలీసులను సంప్రదించాలని సూచించారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసి మత ఘర్షణలు జరిగేలా లా అండ్ ఆర్డర్ సమస్యకు కారణమైతే అట్టి వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సిపి హెచ్చరించారు. గణేష్ నిమజ్జనంతో పాటు మిలాదున్ నబీ పండుగలు రావడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు సూచించిన నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని, శోభయాత్ర సమయంలో పోలీస్ శాఖ రోడ్ మ్యాప్ను అనుసరించాలని, పోలీసు వారికి శాంతి కమిటీ సభ్యులు సహకరించాలని కోరారు.
మేము ఏ మతాల వాళ్ళైనా బుద్ధు, జైన్, సర్వం అందరి నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతని. అలాగే ఇక్కడ ముందుగా మనం రాబోయే ఈ నెల, నెక్స్ట్ మంత్ రాబోయే పండుగలు మిలాదున్నబి అండ్ గణేష్ ఫెస్టివల్ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ మీ పండుగలకి, ఈ మన పండుగల్ని మనము అందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది, మన యొక్క సంస్కారం. సో ఈ పండుగల్ని మంచి హ్యాపీగా చాలా భక్తితో చేసుకోవాలని, ఎలా చేసుకుందామని దాన్ని కూడా డిస్కషన్ చేస్తున్నాము. అందుకని మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మా ఆఫీసర్స్ అందరూ గత సంవత్సరాల నుంచి ఏ ఇన్సిడెంట్ జరగకుండా చేశామని చెప్పేసి మీరు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు యాజ్ ఎ కమిషనర్గా ఈ బాధ్యతల్ని నిర్వహించడానికి నా ప్రభుత్వం నాకు అవకాశం కల్పించింది. ఒక్కోసారి అనిపిస్తుంది, ఒకసారి 30 ఇయర్స్ బ్యాక్ చూస్తే మేము కూడా చిన్నపిల్లలప్పుడు ఈ వినాయక చవితి ప్రొసెషన్లో పరిగెత్తి పరిగెత్తి పోతా ఉంటే పోలీసు వాడు అరే పోరా ఇక్కడ అని గుంజేసేవాడు. అంటే ఒకటప్పుడు నన్ను కూడా గుంజేసాను. అది అప్పుడు అట్లా ఉంటది. అంటే ఈ పండుగలో ఎంత జోష్ ఉంటుంది అంటే పిల్లలకి, యూత్కి, అది ఎవరి పిల్లలని కాదు, ఎవరైనా అందరూ వచ్చి డ్యాన్సులు చేస్తారు, అందరూ వచ్చి దుంకులాడతారు ఆడ. సో మన పోలీస్ అంతా మేము ఆ రోజు అంతా టెన్షన్గా ఉంటాం. ఎందుకంటే అంత పీస్ఫుల్గా లాస్ట్ విగ్రహం పడి లాస్ట్ మనిషి ఇంటికి సేఫ్గా పోయి లాస్ట్ బండి మొత్తం రోడ్లన్నీ ఖాళీ అయ్యేంత వరకు మాకు టెన్షన్ ఉంటుంది. రాత్రి పగలు 24/7 విగ్రహం పెట్టకన ముందు రోజు నుంచి, అంటే ఇంకా ఈ రోజు నుంచి ఎవరు విగ్రహాలు తెచ్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఏ దగ్గర నుంచి విగ్రహం వస్తుంది, విగ్రహం వచ్చినప్పుడు కింద పడుతుందా, కింద పడుతుందా, అన్నీ మేమే చూస్తా, అన్ని మాకు నడుస్తూ ఉంటాయి మా మైండ్లో, అందరూ అలర్ట్గా ఉంటారు. సో ఇప్పుడు ఇందాక మా మేడం చెప్పారు. సో ఈ మూడు ప్రాసెస్, విగ్రహం పెట్టే ప్రతిష్టాపన కన్నా ముందు తెచ్చుకునేది ఒకటి, ప్రతిష్టాపన చేసేటప్పుడు ఈ 10 రోజులు దాన్ని పూజలు, తర్వాత అక్కడ ఉన్న కార్యక్రమాలు చేయడం ఒకటి, తర్వాత అందరూ పెద్ద మనుషులు అందరూ విజిట్ చేస్తూ ఉంటారు, తర్వాత రాజకీయ నాయకులు విజిట్ చేస్తుంటారు, ఆఫీసర్లు విజిట్ చేస్తుంటారు, అక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి, తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ లాస్ట్ రోజు అన్ని బండ్లు తయారు చేయడము, బండ్లు తీసుకుపోవడము, సేఫ్గా తీసుకుపోవడము. అదే కాకుండా ముస్లిం సోదర పండుగ కూడా ఒకటే దగ్గర రావడము, మనకు బందోబస్తులు రెండింటికి బందోబస్తులు చేసుకోవడము. తర్వాత ఇంకొకటి, మన దగ్గర ఆల్మోస్ట్ 40% వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఇప్పుడు మళ్ళీ మనం దీంట్లోకి వెళ్ళే మళ్ళీ హైదరాబాద్కి 250 మంది దగ్గర దగ్గర హైదరాబాద్కి బందోబస్తు పంపిస్తాం. సో మన దగ్గరనే తక్కువ ఉంది 50% అంటే మళ్ళీ దీంట్లో హైదరాబాద్ సగం పంపిస్తాము. ఉన్న ఫోర్స్తోనే మేము బందోబస్తులు రెండు బందోబస్తులు చేసుకోవాలి.
పరిస్థితి వస్తుంది. పీస్ఫుల్ గా చేస్తే అసలు మనకి ఇంతవరకు ఆ రాడార్లోనే లేదు. ఆ యొక్క ఇన్సిడెంట్ ఫ్రీ అనేది మనకు మన యొక్క quality, commissionerate quality. So incident ఫ్రీగా మళ్ళీ ఎప్పటిలాగా ఈ యొక్క పండుగలు చేసుకోవాలని నేను కోరుతున్నాను. మీ అందరి సహకారము ఫుల్ ఫ్లెడ్జ్ గా ఉంటుందని ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ మీ మీ ఏరియాలలో మీ చిన్నవాళ్ళు ఎవరైతే ఇంకా అన్ని అన్ని కార్యక్రమాల్లో చందాల విషయంలో కానీ దాని విషయంలో కానీ ఎవరిని బలవంతం చేయకుండా వాళ్ళే వాళ్ళు ఇచ్చినట్టు, వాళ్ళే వాళ్ళు వచ్చి పర్సనల్ గా పార్టిసిపేట్ చేసేటట్టు ఏదైనా సరే వాలంటీర్గా చేస్తేనే బాగుంటుంది. బలవంతం చేస్తే బాగుంటుంది, బలవంతం చేసేది ఏది బాగుంటుంది.
ఈ సమావేశంలో Peddapalli DCP Chetana, Mancherial DCP A Bhaskar, additional DCP admin C Raju, special branch ACP Raghavendrarao, Godavarikhani ACP M Ramesh, Peddapalli ACP G Krishna, Mancherial ACP R Prakash, Jaipur ACP A Venkateswarlu, Bellampalli ACP Ravikumar, task force ACP Mallareddy, traffic ACP Narasimhulu, CCS ACP Venkataswamy, AR ACP Pratap, Ramagundam police commissionerate పరిధిలోని సిఐలు, ఇన్స్పెక్టర్లు, పీస్ కమిటీ సభ్యులు, అన్ని మతాల పెద్దలు పాల్గొన్నారు.